Number five Kompally municipality పరిధి ఎస్ఎన్ఆర్ గార్డెన్స్ నందు నిర్వహించిన శ్రీ వేదాంత పబ్లిక్ స్కూల్ annual day సెలబ్రేషన్స్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కుత్బుల్లాపూర్ hat trick ఎమ్మెల్యే కెపి వివేకానంద్, శ్రీధర్, ఆర్కే సింగ్, సురేష్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కెపి వివేకానంద్ మాట్లాడుతూ విద్యార్థులు విద్యను కష్టంగా కాకుండా ఇష్టంగా అభ్యసించేలా తల్లిదండ్రులు ప్రోత్సహించాలన్నారు. అంతేకాక విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తును తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రుల పాత్ర కూడా ఎంతో కీలకమన్నారు. ఈ కార్యక్రమంలోని మేడ్చల్ జిల్లా ఫిషరీస్ కోఆపరేటివ్ చైర్మన్ మన్నే రాజు, గ్రంథాలయ మాజీ చైర్మన్ నాగరాజు యాదవ్, దుండిగల్ మున్సిపాలిటీ మాజీ కౌన్సిలర్ నర్సారెడ్డి శ్రీనివాసరెడ్డి, ప్రిన్సిపల్ శ్వేతా సింగ్, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
And teachers. Next year, we will be
భయ్యా, హలో భయ్యా.
ప్రిన్సిపల్ స్టాఫ్ అందరికీ కూడా నమస్కారాలు. పిల్లలందరికీ కూడా నా శుభాశీస్సులు. చాలా సంతోషం, ఈరోజు శ్రీ వేదాంత స్కూల్ యొక్క ప్రిన్సిపల్ గారు, కరస్పాండెంట్ గారు శ్వేతా సింగ్ గారి యొక్క ఆధ్వర్యంలో మరి వారి యొక్క అనుభవం దాదాపు పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ మన ప్రాంతంలో చక్కటి మొదట నాలుగు సంవత్సరాలు ప్రీ స్కూల్ స్టార్ట్ చేసి దాని తర్వాత మరి అప్గ్రేడ్ చేసుకుని మంచి నాణ్యమైన విద్యను అందిస్తున్నందుకు ముందుగా శ్రీ వేదాంత స్కూల్ యాజమాన్యానికి, ముఖ్యంగా శ్వేతా సింగ్ గారికి, వారి యొక్క స్టాఫ్కి అందరూ కూడా నా మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇప్పుడే వచ్చినప్పుడు పిల్లల యొక్క నృత్యం, వారి యొక్క పర్ఫార్మెన్స్ చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. వారి యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ కానివ్వండి, వారి యొక్క పర్ఫార్మెన్స్ కానివ్వండి, ఎంతో సంతోషాన్ని మీరు కూడా తల్లిదండ్రులు కూడా చూస్తూ మీరు చక్కగా ఆనందం అంటే ఆస్వాదిస్తూ ఉన్నారు. పిల్లలు ఎంత యాక్టివ్గా పర్ఫామ్ చేస్తూ ఉన్నారో. ఇది స్కూల్ నుంచి చాలా మంది నేర్చుకునే పిల్లలు అంటే ఇంట్లో కంటే ఎక్కువ స్కూల్లో నేర్చుకునే విషయాలు మరి వారికి వచ్చేటువంటి ఆ కాన్ఫిడెన్స్ పిల్లల్లో ఒకరొకరు చూసుకొని ఒకరొకరు ఒకరితో ఒకరు నేర్చుకొని మరి వారిలో ఒక ఆత్మస్థైర్యం నింపడానికి తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగపడతాయని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను.
ఇది మీ అందరికీ ఒకటే విషయం తెలియజేసుకున్నాను. మరి ఈరోజు వేదాంత స్కూల్, శ్రీ వేదాంత స్కూల్ చక్కటి మరి అనుభవంతో, వారి యొక్క ప్యాషన్తోని, వాస్తవానికి మరి ఆర్కే సింగ్ గారు నా మంచి మిత్రుడు. మరి వారు వారి సతీమణైనటువంటి శ్వేతా సింగ్ గారిని కూడా ప్రోత్సహించి, ఎందుకంటే వారు స్వతహాగా మంచి చదువుకొని, ఒక ఉన్నతమైన చదువు చదువు చదువుకొని తము కూడా ఇంకా మంచి పిల్లలు తయారు చేయాలని, మంచి పౌరులు తయారు చేయాలని చెప్పి సంకల్పంతో మరి వారు వారి వారికి విన్నవించుకోదలుచుకున్నాను, అనుభవం మీతో పంచుకోదలుచుకున్నాను.